నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకండి, చివరిదా చూడండి. చూస్తే విషయం ఏంటని అర్థం అవుద్ది. ఒక లైక్ చేయండి, ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. మీరు షేర్లు చే ఎన్ని షేర్లను చేస్తే మీరు అంత పెద్ద షేర్ అవుతారు. షేర్ అంటే సింహం అయిపోతారు. Thank you. దయచేసి చివరిదాకా వాచ్ చేయండి. ఈరోజు విషయం ఏంటంటే, జవహర్లాల్ నెహ్రూ మనం పుట్టుండం. జవహర్లాల్ నెహ్రూ పంతొమ్మిది వందల నలభై ఏడులో ప్రధానమంత్రి, ఫస్ట్ ప్రధానమంత్రి అయ్యారు. అప్పుడు వరుసగా మూడు సార్లు గ్యాప్ ఇవ్వకుండా వరుసగా మూడు సార్లు ప్రధానమంత్రి అయిన ఏకైక వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ. ఆ తర్వాత మళ్ళా చూసుకుంటే సో మన సోనియా గాంధీ అత్త, జవహర్లాల్ నెహ్రూ కూతురు ఇందిరాగాంధీ మూడు సార్లు మళ్ళీ అయ్యారు. అయితే ఈవిడ మూడు సార్లు అయినా మధ్య మధ్యలో గ్యాప్ వచ్చింది. డెబ్బై ఒకటిలో గ్యాప్ వచ్చింది. అలాగా మధ్య మధ్యలో గ్యాప్ వచ్చి గ్యాప్ వచ్చి ఈవిడ మూడు సార్లు ప్రధానమంత్రి అయ్యారు. మోడీ, మన నరేంద్ర మోడీ గారు మూడు సార్లు ప్రధానమంత్రి గ్యాప్ లేకుండా కంటిన్యూగా జవహర్లాల్ నెహ్రూ ఒక రికార్డ్ని తిరగరాశారని చెప్పి చాలామంది ఆనందపడుతున్నారు. ఇది కాంగ్రెసులోనే నుండే బీజేపీ పుట్టింది, అందుకనే బీజేపీకి ఎంత అవకాశం వచ్చింది అని చెప్పి కొంతమంది మేధావులు చెప్తున్నారు. ఒకప్పుడు కాంగ్రెస్లో నచ్చని వాళ్ళందరూ కూడా ఇందిరాగాంధీ టైంలో డెబ్బై ఎనిమిది డెబ్బై ఒకటి ఆ టైంలో అందరూ వెళ్ళిపోయి విడిపోయి బీజేపీని పెట్టారు, బా జనతా పార్టీ పెట్టారు. జనతా పార్టీని అలా భారతీయ జనతా పార్టీ కింద మార్చారు. అటల్ బిహారీ వాజ్పేయి మన మా మన్మోహన్ సింగ్ని కొట్టి ఓడించాడు. కాబట్టి అటల్ బిహారీ వాజ్పేయి కంట బ్రహ్మాండంగా చేస్తున్నాడు మన మోడీ గారు అని చెప్పి జనాలందరూ చెప్తున్నారు. ఎర్రకోట మీద ఒక ప్రధానమంత్రిగా ఎర్రకోట మీద మూడు సార్లు వా ధారాళంగా మాట్లాడిన ప్రధానమంత్రి మోడీ గారికి ధీటుగా నెహ్రూ గారు మాట్లాడారు. నెహ్రూ గారు సుమారు గంట ఇరవై నిమిషాలు మాట్లాడితే, నేనేం తక్కువ కాదు, నేను కూడా గంట పది నిమిషాలు గంట ఇరవై నిమిషాలు ధారాళంగా మాట్లాడతాను అని చెప్పి నేను స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు చెప్తూ నేను చెప్తున్నాను. నే ఆ రికార్డ్ని తిరగరాశాను, ఈ రికార్డుని కూడా తిరగరాస్తాను అని చెప్పి మోడీ గారు చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో నేను సైనికులందరినీ నేను ప్రోత్సహిస్తున్నాను, దేశ సమగ్రతను సంరక్షిస్తున్నాను, నేను దేశాన్ని ఒక ప్రగతి పదంలో నడిపిస్తున్నాను, దేశ విదేశాలు తిరిగాను, ప్రధానమంత్రిగా నేను ఎన్నో నేను తిరగని దేశం అంటూ లేదు. గతంలో ప్రధానమంత్రి ఎన్ని దేశాలు తిరిగాడో నాకు తెలియదు, నేను తిరిగిన దేశాలు ఎవరు తిరిగిలేరు. నేను ఆఖరి దుబాయ్ వెళ్ళాను, దుబాయ్లో కూడా నేను హిందూ హిందుత్వాన్ని దేవస్థానం కట్టించాను, అక్కడ ప్రారంభోత్సవానికి వెళ్ళాను, అయోధ్యలో ప్రారంభోత్సవం చేయించాను ఆ రామాలయాన్ని, బాలరామ రాముణ్ణి, అది ఇది అని చెప్పి అవన్నీ చెప్పుకుంటూ సుమారుగా గంట ఇరవై నిమిషాలు గంట ముప్పై నిమిషాలు సుదీర్ఘంగా ప్రచారం చేస్తున్నారు ప్రధానమంత్రి మోడీ గారు. ఏమైనా కానీ జై Bharat, wish you happy Independence Day. ప్రతి ఒక్కరికి ఇండిపెండెన్స్ శుభాకాంక్షలు తెలియజేయండి. మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ జై భారత్ అని, లేదంటే wish you happy Independence Day అని ప్రతి ఒక్కరికి మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా సబ్స్క్రైబ్ చేస్తే వాళ్ళు కూడా ఈ వీడియో చూసి ఎంతో ఆనందిస్తారు, మీకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తారు. Thank you for watching our channel, your channel Bharat N B T V. Thank you.